హలో అండి, నమస్తే. Welcome to Vantala Harivillu. Saggubiyyam semiya payasam simple and క్విక్గా ఏ విధంగా చేసుకోవచ్చో చాలా ఈజీ మెథడ్లో చూపిస్తారండి. ఇంట్లో ఏదైనా పండగల టైంలో అయినా లేదా ఏదైనా అకేషన్స్ టైంలో అయినా స్వీట్ తినాలనిపించినప్పుడైనా కూడా చాలా ఈజీగా చేసుకునేలా ఏ విధంగా చేయాలో చూపిస్తారండి. ఇది చల్లారిన తర్వాత కూడా చిక్కపడకుండా ఏ విధంగా చేయాలో చూపిస్తారండి. ఇక్కడ నేను హాఫ్ కప్పు వరకు saggubiyyam తీసుకున్నానండి. నేను చాలా స్మాల్ సైజువి తీసుకున్నాను. మీ దగ్గర ఏవి ఉంటే అవి తీసుకోవచ్చు. saggubiyyam క్వాంటిటీ కాస్త తగ్గించి కానీ కాస్త పెంచి కానీ తీసుకోవచ్చు. మిగిలిన క్వాంటిటీ మనం semiya తీసుకుంటామన్నమాట. మీ ఇష్టాన్ని బట్టి మీరు saggubiyyam క్వాంటిటీని పెంచుకోవడం తగ్గించుకోవడం చేసుకోవచ్చు. వీటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని 2 కప్పుల వాటర్ వేసుకొని నానబెట్టుకోండి. టైం ఉంటే 1 అవర్ పైనే నానబెట్టుకోండి. మినిమం హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోండి. వీటిని ఒక బౌల్లోకి వాటర్తో సహా వేసుకొని స్టవ్ ఆన్ చేసి బాయిల్ చేస్తూ ఉండండి. మరొక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కాస్తంత గీ వేసుకొని ఇందులో కట్ చేసుకున్నటువంటి బాదం కాజులను వేసుకొని ఫ్రై చేసుకోండి. అవి కాస్త వేగిన తర్వాత ఇందులోనే కిస్మిస్ కూడా వేసుకొని వీటిని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే నేతిలో హాఫ్ కప్పు వరకు semiya వేసుకోండి. మనం హాఫ్ కప్పు saggubiyyam తీసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు semiya తీసుకుంటున్నాను. మీరు క్వాంటిటీని అటు ఇటుగా అయినా తీసుకోవచ్చు. దీనిని నేతిలో వేయించి గోల్డెన్ కలర్కి వచ్చే వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మరొక పక్కన మన saggubiyyam చక్కగా ఉడికిపోయాయి కదా అండి. ఇప్పుడు మనం వేయించుకున్నటువంటి semiya మిశ్రమాన్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. అలాగే ఒక కప్పు వాటర్ కూడా వేసుకోండి. saggubiyyam ఉడికిస్తున్నప్పుడు 2 కప్పుల వాటరు, ఇప్పుడు మరొక కప్పు వాటరు, టోటల్గా 3 కప్పుల వాటర్ వేసుకున్నాము. దీనిని లో ఫ్లేమ్లో ఉడికిస్తూ ఉండండి. మరొక పక్కన ఒక పెద్ద బౌల్ తీసుకోండి. అందులోకి మనం ఏ బౌల్తో అయితే వాటర్ semiya saggubiyyam కొలుచుకున్నామో అదే బౌల్తో 4 కప్పుల పాలను కొలిచి తీసుకోండి. దీనిని స్టవ్ పైన పెట్టుకొని ఫ్లేమ్ పెట్టుకొని బాయిల్ చేస్తూ ఉండండి. ఒక పక్కన పాలు మరుగుతూ ఉంటాయి, మరొక పక్కన మన semiya మిశ్రమాన్ని చూద్దాం. semiya మొత్తం చక్కగా ఉడికిపోయింది కదా అండి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే అన్నీ మెజర్ చేసుకుంటున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండుగా చక్కెర వేసుకోండి. అలాగే కాస్త ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. చక్కెర మొత్తం ఒకసారి చక్కగా కలుపుకొని చక్కెర మొత్తం కరిగిపోయే వరకు కలుపుతూనే ఉండండి. మనం వేసిన చక్కెర మెల్ట్ అయిపోయి ఈ విధంగా ఉడుకుతున్న సమయంలో మనం పక్కనే బాయిల్ చేసుకుంటున్నటువంటి వేడివేడి పాలను ఇందులో యాడ్ చేసుకోండి. పాలను వేసిన తర్వాత ఎక్కువసేపు మరిగించాల్సిన పనేమీ లేదండి. ఆల్రెడీ semiya saggubiyyam అన్నీ ఉడికిపోయే ఉన్నాయి కాబట్టి ఒక 2 నిమిషాలు బాయిల్ చేస్తే సరిపోతుంది.
ఈ విధంగా 2 నిమిషాలు మరిగించారు అంటే మన semiya saggubiyyampayasam రెడీ అవుతుందండి. దీనిని వేడివేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్గా అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇందులో మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ మిశ్రమాన్ని కూడా వేసుకొని మూత పెట్టుకొని నేను హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకున్నాను. హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, ఏమాత్రము కూడా గట్టిగా అవ్వలేదు. లూజ్ కన్సిస్టెన్సీతో ఎంత బాగుందో, తిననీకి కూడా చాలా బాగుంటుందండి. ఈ ఎండాకాలంలో saggubiyyam తినడం కూడా చలవ అని చెప్తూ ఉంటారు కదా, ఈ రెసిపీని ఖచ్చితంగా ఈ సమ్మర్లో ట్రై చేయండి. ఇది హాట్గా అయినా కూడా, కూల్గా అయినా కూడా, ఎలా అయినా కూడా ఎంజాయ్ చేయొచ్చు. నేను చెప్పిన కొలతలతో చేశారు అంటే ఇది చల్లారిన తర్వాత కూడా గట్టిగా అవ్వకుండా ఎప్పుడు తిన్నా కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తినేయొచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Vantala Harivillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.